బుల్లి తెర సెన్సేషనల్ Reality షో బిగ్ బాస్కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకున్న బిగ్ బాస్ త్వరలోనే 9వ సీజన్కు ముస్తాబు కానుంది. అయితే బిగ్ బాస్ ప్రతి సీజన్ మొదలయ్యే ముందు వచ్చేట్టే ఈసారి కూడా బిగ్ బాస్ హోస్ట్ గురించి వార్తలొస్తున్నాయి. ఈసారి Nagarjuna బదులు Balakrishna బిగ్ బాస్ను హోస్ట్ చేయనున్నాడని గత కొన్నాళ్లుగా ప్రచారమవుతున్నాయి. అయితే తాజాగా ఈ విషయమై క్లారిటీ వచ్చింది. బిగ్ బాస్ హోస్ట్గా బాలయ్య వస్తాడనే వార్తల్లో ఏమాత్రం నిజం లేదని, మరోసారి కూడా బిగ్ బాస్ షోను Nagarjuna ఏ హోస్ట్ చేస్తాడని తెలుస్తోంది. బిగ్ బాస్ సీజన్ 9 కోసం Nagarjuna ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చారని, నాగ్ అడిగినంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా షో నిర్వాహకులు తలూపారని సమాచారం. దీంతో బిగ్ బాస్ 9వ సీజన్కు Nagarjuna ఏ హోస్ట్గా కంటిన్యూ అవుతారని క్లారిటీ వచ్చేసింది. అన్స్టాపబుల్ షోతో బాలయ్య యాంకర్గా సత్తా చాటి అందరినీ అలరించడంతో నాగ్ ప్లేస్లో బాలయ్యను తీసుకుంటారని, Nagarjuna పలు సినిమాల కమిట్మెంట్స్తో బిజీగా ఉండటం వల్ల ఈసారి బిగ్ బాస్ను హోస్ట్ చేయలేడని ఎన్నో రకాల వార్తలొచ్చినప్పటికీ ఇప్పుడు అవన్నీ పుకార్లేనని తేలింది. సెప్టెంబర్ నుంచి బిగ్ బాస్ సీజన్ 9 మొదలవనుందని తెలుస్తోంది. ప్రతి సీజన్లో కొత్తదనాన్ని జోడిస్తూ ఆడియన్స్ను మరింత అలరిస్తున్న బిగ్ బాస్ ఈసారి ప్రేక్షకుల్ని ఎలా అలరిస్తుందో చూడాలి. కాగా బిగ్ బాస్ మొదటి సీజన్ను ఎన్టీఆర్ మొదలుపెట్టగా, రెండో సీజన్కు నాని హోస్ట్గా వ్యవహరించాడు. ఆ తర్వాత మూడో సీజన్ నుంచి 8వ సీజన్ వరకు Nagarjuna ఏ ఈ షోను సక్సెస్ఫుల్గా నడిపిస్తూ వస్తున్నాడు.